హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. మీరు చూస్తున్నారు కదా, ఇది రోజ్ ప్లాంట్. నేను రోజుని కొమ్మ తెచ్చాను అనమాట. ఒక దగ్గర చెట్టు ఉంటే ఆ చెట్టుకి ఇంత చిన్న సైజులో ఉందో చూడండి, ఎంత లేతగా ఉందో. ఈ కొమ్మ తీసుకొచ్చేసి, ఈ కొమ్మ చాలా పొడుగ్గా ఉండేది. పొడుగ్గా ఉంటే ఆ పొడుగ్గా ఉన్న కొమ్మని హాఫ్ చేసేసిన. హాఫ్గా చేసేసి సగభాగం ఇక్కడ భూమిలో పెట్టేశాను. ఇక్కడ భూమిలో పెట్టేస్తే ఇప్పుడు ఈ కొమ్మ మనకు బతికింది. అప్పుడు బాగా తుఫాన్ వచ్చేసింది. తుఫాన్ వచ్చేసి ఒక 4-5 రోజులు బాగా ముసురు పెట్టేసింది. ఆ టైంలో పెట్టేశాను అనమాట ఈ మొక్కని. అయితే ఈ మొక్క ఇప్పుడు బతికిందో లేదో చూద్దామని చెప్పేసి నిన్న వచ్చి చూశాను. చూస్తే మనకి ఇలా ఆకులు వచ్చేసి కనపడ్డాయి. చూశారు కదా, ఇది రోజ్ ఫ్లవర్ ఆకులు వచ్చేసినాయి. ఇగో ఆకులు వచ్చేసినాయి కొమ్మ. ఇక్కడ కూడా ఇంకో ఆకు వచ్చేస్తుంది అనమాట. ఆల్రెడీ ఈ చెట్టు బతికేసింది. దీనికి లోపల వేర్లు కూడా వచ్చేసి ఉంటాయన్నమాట. ఇది ఇలా ఆకు వచ్చేసి, ఇలా ఆకు వచ్చేసి, ఇలా ఆకు వచ్చేస్తుంది. ఇది మాత్రం ఎండిపోయింది ఈ కొమ్మ ఒక భాగం. ఈ భూమిలో 2 కొమ్మలు వచ్చే వరకు పెట్టేశాను. చాలా పొడుగ్గా ఉండే కొమ్మ. అయితే సగభాగం ఇక్కడ అడుగున పెట్టేసి, చెట్టు నుంచి మనం కట్ చేసినటువంటి మొదలు ఉంటుంది కదా, అంటే కొమ్మే, లేతగా ఉన్న కొమ్మే. ఇది లేతగా ఉంది, ఇది లేతగా ఉంది. కాకపోతే జాయింట్గా ఉన్న కొమ్మ వరకు పెట్టేస్తే ఇది వచ్చేసింది. ఏం చేయలేదు దీన్ని నేను, ఇట్లా పాదు కూడా తీయలే. వర్షం వచ్చేసింది కదా, వర్షం రాగానే భూమి పదునుగా ఉంటుంది కదా, తీసుకొచ్చేసి ఇలా కుచ్చేసాను భూమిలో, అంతే. మందార మొక్క కూడా నేను అలాగే పెట్టాను. మీకు నిన్న చూపించాను కదా పువ్వులు వచ్చాయని. సేమ్ అలాగే పదునుగా ఉన్న ఈ భూమిలోకి ఇలా పెట్టేశాను హాఫ్ భాగం. ఇక్కడ హాఫ్ మీద ఇంటి దగ్గర ఉన్నప్పుడైతే నేను చిన్నగా ఉన్నప్పుడు మొక్కలు పెట్టేటప్పుడు ఈ మొదలు అనేది ఎండిపోకుండా ఇంటి దగ్గర ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడ కానీ బర్రె పేడ కానీ ఇలా దీన్ని ఎండిపోకుండా ఇలా కవర్ చేసి పెట్టేది కొమ్మలు ఏమన్నా పెడితే. అయితే ఈ కొమ్మ భాగం ఎండిపోకుండా అది కవర్ అయ్యి మొక్క బతుకుద్ది అని చెప్పేసి ఉండేది. మన దగ్గర ఇప్పుడు సిటీలో పెండ కరువు కదండి, బయట విక్స్ వెళ్ళడానికే పెండ దొరకట్లేదు, ఇంకా ఈ మొక్కలకి ఎలా పెడతాం. అయితే ఈ పెండ లేకుండా పెట్టాను, ఏం బతుకుద్దో ఏంటో అనుకున్నాను. కానీ ఈ నుంచి ఈడి వరకు కొంచెం ఎండిపోయినట్టుగా అనిపించిన, మిగిలిన మొక్క మాత్రం సూపర్గా బతికింది, మంచి ఆకులు వచ్చేసినాయి. అయితే దీని సగభాగం ఉంది కదా, రెండు పెట్టిన, ఒకటి బతికినా ఒకటి పోయినా సరిపోతుంది అని చెప్పేసి అది ఎలా ఉందో అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ వెళ్ళి చూశాను.
చూస్తే ఆ కొమ్మ కూడా బతికేసింది, దానికి కూడా ఆకులు వచ్చేసినాయి. నా సంతోషానికి అవధులే లేకుండా అయిపోయింది. చూసేద్దామా ఫ్రెండ్స్ ఆ మొక్కను కూడా? ఓకే ఫ్రెండ్స్, ఇదేమో లోపల తోట లోపల పెట్టేసిన, అదేమో బయట పెట్టేసిన. బయట మన మందార చెట్టు దగ్గరనే పెట్టేసిన. మందార కొమ్మ మళ్ళీ రీసెంట్గా పెట్టాను కదా, అక్కడే పెట్టాను అనమాట బయట. ఆ మొక్క కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, చూడండి ఇదిగో ఈ కొమ్మ కూడా మామూలుగానే మధ్య కట్ చేశాను కదా, కట్ చేసినటువంటి ఇదిగో ఇలా మామూలుగా ఇక్కడ పెట్టేశాను చెట్టు కొమ్మని. ఇది కూడా ఈ మొదల వరకు లోపలికి పోలేదు. ఇక్కడ వర్షం వచ్చేసి ఇగో ఇలా పదునుగా ఉండే తీసుకొచ్చి దాన్ని కూడా ఇలా కుచ్చేసాను అనమాట. కుచ్చితేనే ఈ దీనికి ఇగుర్లు వచ్చేసినాయి. ఇదిగో ఇక్కడ ఇగురు వచ్చేసింది, ఇక్కడ ఇక్కడ ఎగురు వచ్చేసింది, ఇక్కడ ఆకే కనిపిస్తుంది చూశారు కదా. ఇక్కడ కూడా ఆకు కనిపిస్తుంది మనకి, ఇక్కడ కూడా ఆకు కనిపిస్తుంది, ఇక్కడ ఇక్కడ దానికి బొడుపలు ఉన్న దగ్గరల్లా ఆకులు వచ్చేసినాయి, ఇక్కడ కూడా ఆకులు వచ్చేసినాయి. అలాగే ఈ కొమ్మకి కూడా బొడుపలు ఉన్న దగ్గరల్లా ఆకులు కనిపిస్తున్నాయి మనకి, ఇగుర్లు వచ్చేసినాయి. ఇటు సైడు ఇదిగో ఇదిగో ఇక్కడ ఇగుర్లు కనిపిస్తున్నాయి చూసారా. ఈ మొక్క పెట్టినాక 10 డేస్ తర్వాత చూశాను నేను. 10 డేస్లో ఈ మొక్కలో నాకు ఈ ఆకులు కనిపించేసి నేను అక్కడ పెట్టాను. అక్కడ ఇక్కడ రెండు ఒకే రోజు ఒకే చెట్టు కొమ్మలు అయితే హాఫ్గా చేసేసి పెట్టేస్తే రెండు బతికిపోయినాయి. రెండు మంచి ఇగుర్లు వచ్చేసి, రెండు మంచి ఆకులు వచ్చేసి, రెండు మంచి ఆకులు వచ్చేసి మంచిగా బతికినాయి. ఇక్కడ ఇక్కడ అలాగే ఇక్కడ మంచిగా ఆకులు వచ్చేసి మంచిగా రోజ్ ప్లాంట్ బతికినాయి. అసలు నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. ఎప్పటి నుంచో నేను రోజు కొమ్మ మా ఇంటి దగ్గర ఉండే, మా అత్తవారి ఇంటి దగ్గర రోజు మొక్కలు ఉండేది. అవి ఎప్పుడు తెద్దాం తెద్దాం అనుకుంటూ ఉండేదాన్ని. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి ఆ కొమ్మలన్నీ ఎండిపోతాయి, బతుకుతాయో లేదో అని చెప్పేసి అనుకొని ఎప్పుడు తీసుకురాలేదు. కానీ ఈసారి ఇక తీసుకొచ్చే ఆలోచన కూడా లేదు. ఇక్కడ మన దగ్గర మన పక్కన వాళ్ళ ఇంట్లో ఉంటే మొక్క అది మంచిగా రోజ్ ఫ్లవర్స్ పూస్తుంటే, నాకు చిన్నప్పటి నుంచే రోజ్ ఫ్లవర్స్ అంటే ఇష్టం ఉండే, అందుకని చెప్పేసి నేను తీసుకొచ్చి పెట్టాను. పెడితే దీనికి ఇలాగా వచ్చేసిన ఇగుర్లు మంచిగా రెండు దిక్కుల్లో బతికిపోయింది. దీనికి కూడా ఇగుర్లు, దీనికి సంబంధించిన కొమ్మ అనుకుంటా, దీనికి కూడా ఇగుర్లు వచ్చేసినాయి.
అన్నిటికి మంచిగా లేలేత చిగుర్లు వచ్చేసినాయి. చూశారుగా ఫ్రెండ్స్, రోజు కొమ్మ చాలా పెద్దది ముదిరిపోయినదే పెట్టాలని ఏం లేదు, లేతయి పెట్టినా కానీ బతుకుతాయి అన్నమాట. ఇది లేత కొమ్మే, అక్కడ పెట్టిందైనా ఇక్కడ పెట్టిందైనా ఒకే కొమ్మ. హాఫ్గా చేసేసి పెట్టేస్తే మంచిగా ఆకులు వచ్చేసినాయి. మరి ఇక పువ్వులు ఎప్పుడు వస్తాయో మరి మనకి. వీటితో పాటుగా ఈ మందార కొమ్మ కూడా లేత మందార కొమ్మనే అయినా ఇది పువ్వులు వచ్చేస్తున్నాయి. ఇంకా మొగ్గలు ఉండే, మొగ్గలు పండిపోతున్నాయి. ఇది కూడా కొమ్మ, ఇది నందివర్ధన కొమ్మ పెట్టేశాను. ఈ ఆకులు ఆల్రెడీ ఎండిపోయినాయి, ఎగురు వస్తుందో రాదో తెలియదు. లేత కొమ్మే తీసుకొచ్చి పెట్టాను. వరలక్ష్మి వ్రతం రోజు ఈ మొక్క పెట్టాను. వరలక్ష్మి వ్రతం రోజు ఈ చెట్టు దగ్గర ఉన్న పువ్వులు తెల్ల పువ్వులు కావాలి అమ్మవారి కోసం అని చెప్పేసి వెళ్ళి ఆ కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. ఇంతకుముందు లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా ఈ కొమ్మ పెట్టాను, బతకలేదు. మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పెట్టాను. పట్టు వదలని విక్రమార్కుడిలాగా అది బతికే వరకు పెడుతూనే ఉండాలనుకున్నా, అందుకే మళ్ళీ ఈసారి తెచ్చేసి మళ్ళీ పెట్టాను సెకండ్ టైము. ఈసారి మరి బతుకుతుందో లేదో, బతికితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను ఫ్రెండ్స్ ఆ మొక్కని. ఇంకా పచ్చదనం అయితే ఉంది, లోపల గ్రీనిష్, ఆ గ్రీనిష్ ఉంది కాబట్టి దానికి ఇగుర్లు రావచ్చు. ఇవాళ రేపో ఎల్లుండో చెప్పలేము. ఓకే ఫ్రెండ్స్, కడుపులో మాయ మనం కలగనలేము కదా. ఇదైతే ఇంత లేతగా ఉంది, బతుకుతుందని నేనైతే అనుకోలేదు, కానీ మానవ ప్రయత్నం చేద్దామని చేశాను. మానవ ప్రయత్నమే మహర్షి ప్రయత్నం లాగా అయిపోయింది. మంచి ఆకులు వచ్చేసినాయి, రెండు చెట్లు బతికిపోయినాయి మనకైతే. ఈ రెండు కొమ్మలు కాక మళ్ళీ ఇంకో దగ్గర మళ్ళీ ఇంకో కొమ్మ తీసుకొచ్చాను, తీసుకొచ్చి పెట్టాను ఈ మధ్య ఫ్రెండ్స్. అది పెట్టి ఒక 4 డేస్ అవుతుంది, ఇది పెట్టి ఒక 10 డేస్ అవుతుంది. 10 డేస్లో దీంట్లో మనకి ఇంప్రూవ్మెంట్ కనిపించేసింది. ఆ 4 డేస్ కింద పెట్టిన కొమ్మ అనేది ఉంది కదా, అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. అది తోట లోపలే పెట్టాను, ఇదేమో బయట మందార చెట్టు దగ్గర పెట్టాను. దీని పూలు మనకు ఉంటాయో ఎవరైనా తీసుకెళ్తారో ఏమో తెలియదు, కానీ మొక్క అయితే బతికింది. నాకు చాలా హ్యాపీ. ఓకే ఫ్రెండ్స్, ఇది మన మందార చెట్టు బయట పెట్టాను. ఇప్పుడు లోపల ఉన్న మళ్ళీ మరొక గులాబీ కొమ్మని చూపిస్తాను. అలాగే ఇక్కడ పెట్టిన ఈ కొమ్మ ఉంది కదా, ఈ కొమ్మని కూడా ఒకటి లోపల పెట్టేశాను, తోట లోపల అంటే జాలి లోపల, ఒకటి బయట గోడమటి పెట్టేశాను ఆ కొమ్మని. అలాగే ఈ రోజు ఫ్లవర్ కొమ్మ మళ్ళీ ఇంకో దగ్గర తీసుకొచ్చి పెట్టాను. ఇది ఒకళ్ళ దగ్గర తెచ్చాను, అది ఇంకొకళ్ళ దగ్గర తీసుకొచ్చాను. అయితే ఇది ఒకళ్ళ దగ్గర తీసుకొచ్చింది బతికింది, ఇంకొకళ్ళ దగ్గర తీసుకొచ్చింది ఎలా ఉందో చూద్దాం. అది రీసెంట్గానే పెట్టి ఒక 5-6 డేస్ అవుతుంది అంతే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ చూసారా, ఇది చాలా పెద్ద కొమ్మ. ఈ పెద్ద కొమ్మని నేను కట్ చేసి మళ్ళీ దానిలాగా ఇప్పుడు ఇది ఎంత పెద్దగా ఉంది కదా, ఇక్కడ నుంచి స్టార్టింగ్లో మొదలు పెడితే ఎంత పెద్దగా ఉంది కదా, దీన్ని కూడా హాఫ్గా కట్ చేసి పెడదాం అనుకున్నాను. కానీ అది ముందు పెట్టేశాను కదా హాఫ్గా కట్ చేసి, అది బతికిందో లేదో, మళ్ళీ దీన్ని కూడా హాఫ్గా కట్ చేసి పెడితే ఇది కూడా బతుకుతుందో లేదో అందుకని చెప్పేసి ఇది ఎలా ఉందో అలాగే పెట్టేద్దాం అనుకొని దీన్ని అలాగే పెట్టాను అనమాట. ఇదిగో ఇలాగ పెట్టాను. అయితే ఈ మొక్కని చాలా పొడుగ్గా ఉండే మధ్య వరకు ఇలా బెండ్ చేసేసి పెట్టేశాను. అయితే ఇప్పుడు బెండ్ చేసేసి పెట్టినప్పుడు దానికి కొంచెం మొదలు అనేది ఇరిగిపోతుంది కదా, అయితే బెండ్ చేసిన భాగం ఇటు పైకి వచ్చేసింది, సగం సగం ఇటువైపు ఉంది. ఇది పెట్టేసి 5 డేస్ 6 డేస్ అవుతుంది. మరి ఇది ఎలాంటి ఇంప్రూవ్మెంట్ ఉంటుందో ఇంకొక 4 రోజుల తర్వాత తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే అవి అయితే బతికినాయి ఆ కొమ్మలు. ఆ కొమ్మలు బతకపోతే ఇంక నేను మొక్కలే కొనుక్కురావాలనుకున్నాను మార్కెట్ నుంచి, కానీ కొమ్మలే బతికేసినాయి. దీంతో పాటు నందివర్ధన కొమ్మ, ఇవి స్టార్ లాగా పూస్తాయి, ఇట్లా స్టార్ లాగా పూస్తాయి. నందివర్ధన అంటే ముద్దగా కాకుండా ఒంటి రెక్కలో స్టార్ లాగా పూసేటటువంటి మొక్క. బయట ఈ ఆకులన్నీ పూర్తిగా ఎండిపోయి కనిపించింది కదా మొక్క, కానీ లోపల పెట్టిన ఈ మొక్క మాత్రం పూర్తిగా ఎండిపోకుండా ఆకులు ఇంకా నిగనిగలాడుతూనే ఉన్నాయి. ఈ రెండు ఇది కూడా సేమ్ ఒకేసారి తెచ్చిన కొమ్మల్ని హాఫ్ హాఫ్ చేసేసి ఒకటి అక్కడ పెట్టేశాను, ఒకటి ఇక్కడ పెట్టేశాను. ఈ మొక్కలు కాక ఇంకా మనకి రోజ్ ప్లాంట్లు ఇంకా 2 ఉన్నాయి. ఆ రోజ్ ప్లాంట్లు చూసేద్దాం. ఇది మన తోటలో ఉన్నటువంటి రోజ్ ప్లాంట్. ఇది ఆల్రెడీ పువ్వులు కూడా పూసింది చాలాసార్లు, మొన్న కూడా రీసెంట్గా పువ్వు పూసేసింది. ఇక్కడ మొగ్గ కూడా వచ్చేస్తుంది ఇప్పుడు. కానీ ఈ పువ్వులు నేను ఇప్పుడు పెట్టిన కొమ్మ పువ్వులు వేరు వేరు అన్నమాట. ఇది వేరే మోడల్లో వస్తుంది, వేరే కలర్లో ఉంటుంది. అది ప్యూర్ రోజ్ కలర్, అది రోజ్ రాణి కలర్. ఇదేమో కొంచెం మెరూన్ లాగా పూస్తూ ఉంటుంది, అంటే డిఫరెంట్ అన్నమాట రోజ్ ఫ్లవర్. అందుకని చెప్పేసి ఆ కొమ్మలు తీసుకొచ్చి పెట్టుకోవడానికి రీజన్ అదే ఫ్రెండ్స్. అయితే ఈ మొక్క కాక ఇది మొక్కగానే తీసుకొచ్చి పెట్టాను. వేరే దగ్గర పెద్ద కొమ్మకి ఇలా పెద్ద అంటు వస్తే అంటున్న కొమ్మని తీసుకొచ్చి పెట్టేశాను, పెద్ద మొక్కను పెట్టాను. అందుకని ఈ పెద్ద మొక్కగానే బతికింది, ఏర్లు ఉన్నాయి కాబట్టి. దానికి ఏర్లు లేవు కాబట్టి బతుకుతుందో లేదో అనుకొని పెడితే అది బతికింది కాబట్టి నా సంతోషానికి అవధులు లేకుండా అయిపోయిందనమాట. అలాగే ఇంకో మొక్క కూడా చూద్దాం, రోజ్ ప్లాంట్.
ఇదిగో చూడండి, ఇది కూడా రోజ్ ప్లాంటే. ఇది కూడా నేను మొక్కగానే తీసుకొచ్చి పెట్టాను. చాలా పెద్ద చెట్టు ఉండే, చాలా పెద్ద చెట్టుకి అంటు ఉంటే అంటు దీనికి ఏర్లు కూడా ఉన్నాయి. నేను తీసుకొచ్చి పెట్టినప్పటికీ ఈ అంటు ఉన్న ఏర్లు ఉన్నటువంటి ఈ చెట్టును తీసుకొచ్చేసి పెట్టేశాను. ఇది అప్పుడు గ్రీనిష్గానే ఉంది, ఇప్పుడు గ్రీనిష్గానే ఉంది. కానీ ఈ మొక్కను నేను తేగానే పెట్టలే, ఒక 2 డేస్ బయట వాటర్లో పెట్టేసి తర్వాత భూమిలో పెట్టాను. ఇది కూడా వరలక్ష్మి వ్రతం రోజు పెట్టాను. ఆ రోజు రోజ్ ఫ్లవర్స్ కోసం నేను వెళ్ళి దీంతో పాటు ఉన్న పెద్ద చెట్టు యొక్క పువ్వులు తెంపుకొని సగభాగం అంటుని తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా చాలా పెద్ద పెద్ద మొదళ్ళు, చాలా పెద్ద పెద్ద కొమ్మలుగా ఉండే. అయితే నేను సగభాగం తీసుకొచ్చేసి పెట్టేశాను. ఇప్పుడు ఈ మొదలు ఉంది కదా, దీన్ని కూడా కట్ చేసి మనం మళ్ళీ మొక్కగా పెంచుకోవచ్చు. ఈ మొదల్ని కూడా కట్ చేసి, ఆల్రెడీ ఇరిగిపోయింది ఇది, అందుకని చెప్పేసి దీన్ని నేను తీసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంతవరకు ఈ నుంచి ఇంతవరకు భూమిలో కుచ్చేస్తే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు భూమిలో కుచ్చేసినాం అనుకో, ఈ రెండింటికి ఆకులు వస్తాయి. ఇంత లేతగా ఉందిగా బతుకుతుందో లేదో అనే సందేహం అయితే వద్దు. నేను ఇప్పటి వరకు మీకు చూపించాను కదా, లేత కొమ్మలు బతకవు అనేది లేదు. మనం ఎప్పుడు పెట్టినా వాటికి వాటర్ ఉండేటట్టుగా ఉదయం సాయంత్రం చూసుకుంటే, కేర్ తీసుకుంటే మొక్కలు బతుకుతాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఏ మొక్కనన్నా పెంచుకోవాలనుకుంటే లేత కొమ్మలు బతకవు అనే అపోహ వద్దు. ఇలాంటి కొమ్మలు కూడా తెచ్చుకొని వాటర్ సఫిషియెంట్గా ఉన్నట్టు చూసుకొని మొక్కల్ని పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ మొక్కను కూడా నేను ఇప్పుడు భూమిలో పెట్టేస్తాను, బయట పెట్టేస్తాను ఇది. ఓకే ఫ్రెండ్స్, బయట మన మందార కొమ్మలు ఉన్నాయి కదా, అక్కడే పెట్టేస్తాను ఈ కొమ్మని.
ఏం పోయి పోయి వర్షాలు వస్తాయేమోనని నేనైతే తెచ్చినాను. ఇద్దరు కలిసి వస్తారంటే సుదర్శన్ అన్నప్పుడు.
చూశారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈ రోజ్ ప్లాంట్ని ఇంతకుముందు కూడా కొమ్మని ఇలాగే పెట్టాను, మంచిగా బతికింది. మళ్ళీ దీన్ని వేరే చెట్టు కొమ్మ, ఈ చెట్టు కూడా నేను మొన్ననే తీసుకొచ్చి పెట్టాను. అది ఏర్లతో పెట్టడం వల్ల బతికింది. దాని కొమ్మ ఒకటి ఇరిగిపోయి ఉండడం వల్ల దాన్ని కూడా తీసుకొచ్చి ఇలా భూమిలో పెట్టేశాను. ఇది కూడా మళ్ళీ ఎగురు వస్తే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye. మీరు కూడా కొమ్మలు తెచ్చి మొక్కలుగా మార్చుకోండి friends. Okay friends, rose flower అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. Okay friends, bye.